జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులకి తెలియచేస్తూ ఉన్నారు, మహర్షులారా, అదిగో శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. స్వామికి తెల్లని గొడుగు పట్టారు, తెల్లని చామరాలు పట్టారు. ఆ తెల్లని గొడుగు, తెల్లని చామరము సితాతపత్రవ్యజనై ఉపస్కృత, స్వామి అందాన్ని మరింత ఇనుమడింపచేస్తున్నాయా అన్నట్టుగా ఉన్నాయి. కాదు కాదు, స్వామి అందమే ఆ గొడుగుని ఆ చామరాన్ని మరింత అందంగా కనిపింపచేస్తూ ఉన్నాయా అన్నట్టుగా ఉంది. ఓ మహర్షులారా, శ్రీకృష్ణ పరమాత్మ మీద ప్రసూన వర్షై పుష్పవర్షము కురిపిస్తూ ఉన్నారు. స్వామి ఎలా ఉన్నాడు? పిసంగవాసాహ, పట్టు పీతాంబరం కట్టుకొని ఉన్నాడు భగవంతుడు. వనమాలయ, వనమాల వక్షసీమలో ధరించి భగవానుడు ప్రకాశిస్తూ ఉన్నాడు. మహర్షులారా, అదిగో అందమైనటువంటి సన్నివేశము ఎట్లా ఉంది అనంటే ఒక మంచి నీలమేఘము. ఆ మేఘము ఏ రకంగా బయలుదేరుతోంది? సూర్యుడు ఒకవైపున, చంద్రుడు ఒకవైపున, ఇంద్రధనుస్సు ఒకవైపున, మెరుపులన్నీ ఒకవైపున, ఘన అర్క ఉడుమ చాప వైద్యుతై అన్నట్టుగా శశిధ్వజముతో, నక్షత్ర సంఘంబుతో, బలభిచ్చాపముతో, తటిల్లతికతో భాసిల్లు మేఘాకృతిన్ అట్లా ఉంది నీలమేఘశ్యాముడైనటువంటి ఆ శ్రీకృష్ణ భగవానుడు నడిచి వస్తూ ఉంటే సూర్యచంద్రులు ఇద్దరూ రెండు వైపులా, ఇంద్రధనుస్సు వెంట నడుస్తూ ఉంటే మెరుపులన్నీ మెరుస్తూ ఉన్నట్టుగా ఉందయ్యా. మహర్షులారా, ఆ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి ద్వారకా నగర ప్రవేశము అంత అందంగా కనిపిస్తోంది. ఎంత చూసినా ఇంకా ఇంకా చూడాలి చూడాలి అని అనుకుంటూ ఉన్నారు. అక్కడి వాళ్ళంతా కూడా కన్నులు త్రిప్పుకోలేకపోతూ ఉన్నారు. జలజాతాక్షుడు సూడ నొప్పే, ఎంత ముద్దుగా కనిపిస్తున్నాడో, ఎంత చూడ అందంగా కనిపిస్తున్నాడో పరమాత్మ అంటూ శ్రీకృష్ణ భగవానుడిని అలా చూస్తూనే ఉన్నారు. ఆ అద్భుతమైనటువంటి రమణీయమైనటువంటి దృశ్యాన్ని అందరూ ఆనందంగా అనుభవిస్తూ ఉన్నారు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కృష్ణ భగవానుడు ద్వారకలోనికి ప్రవేశించాడు. మహర్షులారా, మొట్టమొదట కృష్ణ భగవానుడు ప్రవిష్టస్తు గృహం పిత్రోహో, తల్లిదండ్రుల గృహానికి వెళ్ళాడు. వారి దగ్గరికి వెళ్ళి వవందే శిరసా, ఈ లోకాలన్నీ శిరస్సు వంచి నమస్కరించగలిగిన శ్రీపాద పద్మములు కలిగినటువంటి పరమాత్మ తల్లిదండ్రుల దగ్గర వవందే శిరస, శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాడు పరమపురుషుడైనటువంటి పరమాత్మ. అప్పుడే తల్లులు దేవకీదేవి చూస్తోంది కృష్ణుణ్ణి, రోహిణి చూస్తోంది కృష్ణుణ్ణి. వారిద్దరూ కూడా కృష్ణ భగవానుణ్ణి కౌగిలించుకున్నారు, గుండెలకు హత్తుకున్నారు, భగవానుడిని ఒడిలో కూర్చోపెట్టుకుంటూ ఉన్నారు. తల్లుల ఆనందానికి హద్దులే లేవు. ఆనందంతో హృదయము ద్రవిస్తూ ఉంది వారికి, మనస్సు చలిస్తూ ఉంది వారికి. కళ్ళలో నుండి నేత్రజైహి జలైహి నీరు ఏకధాటిగా స్రవిస్తూ ఉంటే ఆ కన్నీటితోనే ఆ తల్లులు పురుషోత్తముడికి అభిషేకం చేస్తూ ఉన్నారు. హర్ష విహ్వలిత ఆత్మానః శిశుచుః నేత్రజైః జలైః, వారంతా కలిసి వారి వారి హృదయారవిందములలో నుంచి వచ్చేటటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆనంద రసముతో పొంగి పొంగి వస్తూ ఉండే కళ్ళనీళ్లతోని భగవంతుడికి అభిషేకము చేస్తూ ఉన్నారు తల్లులు. ఆ తర్వాత శ్రీకృష్ణ భగవానుడు అందరినీ ఉపశమింపచేసి అధావిశత్ స్వభవనం, ఇక తన భవనములోనికి కృష్ణ భగవానుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.